అతి శీతమను పేరు గల మరో నరకముంది. ఇక్కడ అత్యంత శీతలం బాధ పెడుతుంది. దీని పొడవు వెడల్పులు మహారౌరవంతో సమానంగానే ఉంటాయి. అంటే ఐదు వేల యోజనాలు అన్నమాట. చిక్కటి చీకటి అంతటా నిండి ఉంటుంది. సహింపరాని కష్టాన్ని కలిగించడం కోసం యమదూతలు పాపులను ఆ చీకటి కూపం లాంటి లోకంలోకి విసిరివేస్తారు. పాపులకు దిక్కుతోచదు. గుడ్డితనం వచ్చేసిందేమోనని భయమేస్తుంది. తట్టుకోలేనంత వణుకుతో శరీరం తల్లడిల్లిపోతుంటుంది. పళ్ళు టపటపా టపటపా కొట్టుకుని విరిగిపోతుంటాయి. ఇతర పాపులు తగులుతుంటారు, ఆలింగనం చేసుకుంటారు. కానీ వారు తమలాంటి వారో పిశాచాలో రక్కసులో తెలియదుగా పీక్కు తింటారేమో అనే భయంతో విడివడిపోతుంటారు. అక్కడ దాహం, ఆకలి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎంత తడిమినా తినడానికి త్రాగడానికి ఏమీ తగలవు. అంతేకాక మంచుగడ్డల్ని మరింత గడ్డ కట్టించేటంత అతి భీకర శీతల వాయువులు అక్కడ వీస్తుంటాయి. ఆ గాలుల తాకిడికి ఎముకలు పుట్టుక్కున విరిగిపోతుంటాయి. శిక్షాకాలం అయిపోగానే ఈ తమసావృత నరకం నుండి ఆత్మ వెలుగులోకి వచ్చి పడుతుంది.